హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to V N cars. ఈ రోజు మేము ముందుకైతే Volkswagen Polo అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది కంఫర్ట్ లైన్ diesel car అండి, ఏపీ రిజిస్ట్రేషన్ బండి. రెండు వేల పదమూడు ఎండింగ్లో తీసారు, రెండు వేల పద్నాలుగు రిజిస్ట్రేషన్ అండి. రీడింగ్ వచ్చేటప్పటికి ఎనభై నాలుగు వేలు తిరిగింది. ఇది సెకండ్ ఓనర్ బండి, ఏపీ రిజిస్ట్రేషన్ అండి. టైర్లు వచ్చేటప్పటికి మనకు ఒక ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. ఒక టైర్ అయితే సీల్ టైర్ ఉంది, కానీ మూడు కూడా ఫార్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై ఐదు మనకి ఏడో నెలల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉందండి. బండి విధంగా కూడా అంత ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ మనకి రైట్ సైడ్లో మనకి చిన్నది గీతలు ఒకటి ఉన్నాయండి, అక్కడ టచింగ్ చేయించుకుంటే సరిపోతుంది. బండి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. డీజిల్ బండి. మైలేజ్ వచ్చేటప్పటికి మనకి కస్టమర్ ట్వంటీ ఫైవ్ వరకు వస్తుందని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఆయన తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళ మైలేజ్ అయితే ఇరవై ఐదు వరకు వస్తుందని చెప్పారు. మీకు మాక్సిమం ఇరవై రెండు అయితే కన్ఫర్మ్గా వస్తుందండి, ట్వంటీ ప్లస్ అయితే కన్ఫర్మ్గా వస్తుంది. చాలామంది మనకి దీనికి పోలో డీజిల్లో మనకి రివ్యూ చాలామంది చెప్పారు. మనకి బండి విధంగా చాలా బాగుందండి. ఇది కంఫర్ట్ లైన్ మిడిల్ వేరియంట్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడొచ్చు. ఇది కస్టమర్ రేట్ వచ్చి మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మీరు ఒకసారి కార్ చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. కార్ చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది, డోర్స్ ఏమన్నా మారినాయో లేదో టోటల్గా మొత్తం వీడియోలో ఇంజిన్తో సహా చూపిస్తాను. ఒకసారి ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. ఒకసారి కార్ చుట్టూ అయితే చూపిస్తానండి. కార్ రీడింగ్ ఎనభై నాలుగు వేలు తిరిగింది. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి, సెకండ్ ఓనర్లో ఉంది. మీకు గీతలు అని చెప్పాను కదా, చూడొచ్చు. ఇక్కడనే జస్ట్ ఇక్కడ మాకు గీత పడడం జరిగిందండి. సో సైడ్ పెడితే ఎవరో గీసుకుని వెళ్ళిపోయారంటే అదొకటి దీంట్లో ప్రాబ్లం. బండి టచింగ్ చేయించుకుంటే సరిపోతుంది. పెయింట్ కూడా చాలా బాగుంది, అంతా కూడా ఒరిజినాలిటీగా ఉందండి. బండి Volkswagen Polo T D I diesel engine, comfort line అండి. టైర్లు వచ్చేటప్పటికి ఓన్లీ మనకు ఫార్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. ఇటు సైడ్ అయితే వీల్ క్యాప్ ఒకటి లేదు, అది కూడా చేయించుకుంటే బాగుంటుంది బండి. బండి విధంగా ఇంటీరియర్ కూడా సీట్ కవర్స్ అన్ని కూడా మొన్న చేయించుకున్నారని బండి చాలా బాగుంది. ఒకసారి కార్ చూసుకుంటే దాన్ని బట్టి మీరు ఒకసారి డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. సో కార్ ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే దీంట్లో నాలుగు పవర్ విండోస్ వస్తాయండి. అలాగే మిర్రర్ అడ్జస్ట్మెంట్ వస్తుంది, సెంట్రల్ లాకింగ్ వస్తుంది. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగిందండి. ఇది ట్యాంపరింగ్ అయితే చేయించలేదు, బండి అంతా కూడా ఒరిజినాలిటీగానే ఉంది. ఇది మాన్యువల్ గేర్తో వస్తుందండి. అలాగే కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ కూడా వస్తుంది. ఏసీ కూడా మనకి వర్కింగ్ బాగుంది. చిల్డ్ ఏసీ అయితే రావడం జరుగుతుంది. సీట్ కవర్లు చూసుకున్నట్లయితే మనకి సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయండి. మీకు ఎటువంటి పెట్టుబడి అయితే ఏం లేదు. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది బండి అంతా కూడా. ఒకసారి మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. సో బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. సీట్ కవర్లు అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. బండి విధంగా అంతా బాగుంది. మైలేజ్ కూడా మనకి కన్ఫర్మ్గా ట్వంటీ ఫైవ్ వస్తుందని కస్టమర్ చెప్తున్నారు. మీకు ట్వంటీ టూ వరకు గ్యారంటీ ఇస్తాను నేనండి. ఎందుకంటే మనకి చాలామంది చెప్పడం జరిగింది ట్వంటీ ఫైవ్ వస్తుందని. కానీ నేను ఎప్పుడు మైలేజ్ మీకు తగ్గించే చెప్తాను. ఎందుకంటే మీకు తక్కువ చెప్పి ఎక్కువ వచ్చిందంటే మీరు హ్యాపీ, లేకపోతే మళ్ళీ నేను ఎక్కువ చెప్పిన తర్వాత మీకు తక్కువ వస్తే చాలా అప్సెట్ అవుతారని చెప్పేసి నేను ముందే అన్నీ చూసుకుని చెప్తాను. సో కారు విధంగా అంతా బాగుందండి. లోపల చూసారు కదా, మీకు డోర్లు కూడా ఎలా ఉన్నాయి ఏంటని చూపించేస్తాను. గ్లాసులు డోర్లు కూడా చూపిస్తాను జరుగుతుంది. మీకు చెప్పాను కదండి టచింగ్ చేయించుకోవాలని చెప్పేసి. ఇంకో ఇక్కడైతే ఎవరో మనకి పక్కన పెట్టినప్పుడు ఎవరో లాగుని వెళ్ళారంటే గేతోటి మనం ఈ డోర్కి దేనికి పడిందండి.
ఇక్కడ డోర్ నుంచి ఇక్కడికి దీనికి పడింది. ఇక్కడ ఒకసారి చేయించుకుంటే మనకి టచింగ్ చేయించుకుంటే ఒక పదివేలు ఖర్చు అవుతుంది మొత్తం. మీరు చూసుకుంటే సరిపోతుంది అంతే. బండి విధంగా ఇంక ఎటువంటి పెట్టుబడి లేదు. చాలా ఎక్సలెంట్గా ఉందండి. కలర్ కూడా ఒరిజినాలిటీగా ఉంది, అంతా కూడా బండి చాలా బాగుంది. టోటల్గా గ్లాసులు, డోర్లు, డిక్కీ మొత్తం టోటల్గా అయితే ఒకసారి మళ్ళీ చూపిస్తాను నేను. నాలుగు గ్లాసులు చూపించేస్తానండి, చూసుకోవచ్చు. మీకు ఇది ఫ్రంట్ గ్లాసు. సో ఇది ఫ్రంట్ గ్లాసు. ఇది వచ్చేసి మనకి సైడ్ రైట్లో ఫ్రంట్ డోర్ గ్లాసు. ఇది బ్యాక్ సైడ్ అండి, బ్యాక్ సైడ్ డోర్ గ్లాసు. మీకు అన్ని కూడా ఒరిజినల్ ఉన్నాయి, గ్లాసులు ఏం మారలేదండి, అన్ని ఒరిజినల్ గ్లాసులే ఉన్నాయి, చూసుకోవచ్చు. మీకు లెఫ్ట్లోనండి, లెఫ్ట్లో రెండు డోర్లు కూడా చూపిస్తున్నాను, గ్లాసులు చూసుకోవచ్చు. అన్ని ఒరిజినలే ఉన్నాయండి, డోర్లు కానీ ఏం మారలేదు అసలు అని. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు చూసుకుంటే దాన్ని బట్టి మనం రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. దీని వీల్ క్యాప్ కూడా వేయించుకోవాలండి, వీల్ క్యాప్ ఒకటి లేదు దీనిది, ఎక్కడ పడిపోయింది అంటే అది ఒకటి చూసుకుంటే సరిపోతుంది. ఒకసారి డోర్లు చూపిస్తాను ఇప్పుడు. మనకి ఇది ఫ్రంట్ డోర్ అండి, రైట్లో ఫ్రంట్ డోర్ చూసుకోవచ్చు. ఎక్కడ రెస్ట్ అన్నది చిన్నది కూడా ఎక్కడ కనిపించట్లేదు అసలు అని. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. వోక్స్వ్యాగన్ బేగ అంత ఈజీగా మనకి రెస్ట్ అన్నది అసలు రాదు. వోక్స్వ్యాగన్లో కూడా అంత తొందరగా అసలు రెస్ట్ అన్నది ఎక్కడ పట్టదు మనకి. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే బండి విధంగా మనకి చాలా దూరం నుంచి వస్తున్నారు కాబట్టి నేను పదే పదే చెప్తున్నాను బండి బాగుందని చెప్పేసి. సో Polo red చాలామంది అడిగారు మాకు, అందుకనే నేను మరీ మరీ చెప్తున్నాను. ఒకసారి బీడింగ్ కూడా తీద్దామంటే చాలా గట్టిగా ఉంటుంది, వోక్స్వ్యాగన్ అయితే రాదు, కానీ మీకు ఒరిజినల్ దాంట్లో ఇబ్బంది అయితే లేదు. బండి విధంగా చాలా బాగుంది. అలాగే మీకు బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపించేస్తాను, బస్సు బాటం కూడా చూసుకోవచ్చు. మీకు బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపిస్తాను చూడండి. చూడొచ్చు, టోటల్గా మీకు కింద నుంచి కూడా చూపిస్తున్నాను. ఎక్కడ రెస్ట్ అన్నది కూడా లేదు. అలాగే డోర్ కూడా ఏం మారలేదండి, అంత ఒరిజినాలిటీగానే ఉంది. ఒకసారి బీడింగ్ తీస్తున్నాను, చూసారు కదా, రెండు కూడా చాలా టైట్గా ఉన్నాయండి. బీడింగ్ తీయడం వల్ల ఏంటంటే లోపల సీలింగ్తో సహా వస్తుంది ఇది, అందుకనే కొద్దిగా తొందరపడి తీయను. సో బండి విధంగా చాలా బాగుందండి, ఇబ్బంది ఏం లేదు. డైరెక్ట్గా మీరు వచ్చినప్పుడు చూసుకోవచ్చు. మీకు ఏదన్నా మారు ఉన్నా అన్న యాక్సిడెంట్లో ఉన్నా నేను ముందే చెప్పేస్తాను మీకు, ఎందుకంటే దాంట్లో మనకి ఇబ్బంది ఏమి ఉండదు. టోటల్గా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అవతల సైడ్ కూడా డోర్లు అన్నీ చూపిస్తానండి. మనకి లెఫ్ట్లో డోర్లు కూడా చూద్దామండి. ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోరు చూసుకోవచ్చు. బాటమ్ సైడ్ అయితే ఎక్కడ మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు. డోర్ కూడా చూపిస్తాను కింద నుంచి కూడా. సో కొద్దిగా టోటల్గా గమనించండి మీరు. అంటే మీరు ఎంత దూరం నుంచి వచ్చినా కానీ ముందు వీడియో చూసుకున్నారంటే టోటల్గా మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి క్లారిటీగా చూపిస్తున్నాను నేను. సో డోర్ విధంగా అంత ఎక్సలెంట్గా ఉందండి, ఏం మారలేదు అసలు మీకు. వోక్స్వ్యాగన్లో మీకు రెస్ట్ విషయంలో మాత్రం అసలు పెట్టదండి బేగ, అంత సాధారణంగా మీకు రెస్ట్ బేగ రాదు. వోక్స్వ్యాగన్ బండి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇది బ్యాక్ సైడ్ డోర్ చూడొచ్చండి.
సో ఇటు సైడ్ డోర్ కూడా చాలా బాగుంది. మీకు అలాగే ఇంజిన్ సైడ్ కూడా చూపిస్తానండి. డిక్కీలో కూడా ఎలా ఉంది ఏంటన్నది కూడా చూపిస్తాను. సో టైర్లు చెప్పాను కదా మీకు ఒక ఫార్టీ పర్సెంట్ ఉన్నాయండి. ఇంకో టైర్లు అయితే మీకు ఎలా ఉన్నాయి చూసుకోవచ్చు. సో ఒకసారి డిక్కీలో కూడా మీకు చూపించేస్తాను టోటల్గా ఎలా ఉంది ఏంటన్నది. తర్వాత మీకు ఇంజిన్ సైడ్ అయితే చూపిస్తానండి. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ కార్ అండి, మీకు ఇబ్బంది అయితే ఏం లేవు, ట్యాక్స్ కూడా పడదు. నెంబర్ బోర్డులు అయితే ఇంకా వేయించలేదు, నెంబర్ బోర్డులు వాళ్ళు గవర్నమెంట్ బోర్డులు ఆర్డర్ పెట్టారట. సో డిక్కీ సైడ్ కూడా ఏం మారలేదండి, అంత ఒరిజినాలిటీగానే ఉంది. లోపల స్టెఫెన్ కూడా ఎలా ఉందో ఒకసారి చూపించేస్తాను. స్టెఫెన్ కూడా పెద్ద ఏం లేదండి, జస్ట్ అలా ఉంది అంతే స్టెఫెన్. అపోలో టైర్ ఉంది, అది కూడా ఓన్లీ ఒక twenty percent ten percent tyre ఉంది అంతే డిక్కీలో అయితే మాత్రం. సో లోపల నుంచి మనకి చూసుకున్నట్లయితే ఎలా ఉంది. సో బండి విధంగా అంతా బాగుంది. ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా మీకు ఎలా ఉంది ఏంటనేది అయితే చూపించేస్తాను. ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా చూపిస్తానండి మీకు. ఫ్రంట్ బానెట్ కూడా ఏం మారలేదు, ఒరిజినాలిటీగా బండితో వచ్చింది అయితే ఉన్నదండి, ఏం మారలేదు. సో ఇంజిన్ సైడ్ కూడా మనకి చాలా బాగుందండి. ఇంజిన్ సైడ్ అయితే మాత్రం ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఇక్కడ అంతా చూసుకోవచ్చు, ఏం మారలేదు మనకి, అంతా కూడా బాగానే ఉంది. సో ఇటు సైడ్ కూడా చూడొచ్చు, ఇక్కడ అంతా చూడొచ్చండి. ఎటువంటి మీకు ఏ యాక్సిడెంట్లు అవడం అటువంటిది లేదు. ఓన్లీ హెడ్ లైట్స్ క్లాంపులు వదిలేస్తే మాత్రం క్లాంపులు కట్టించారండి రెండు కూడా. ఈ లైట్ ఈ లైట్ కూడా మనకి ఏంటంటే ఇది ప్లాస్టిక్ క్లాంపులు వస్తాయి దీని నుంచి, లైట్ నుంచి దీనికి బిగించుకోవడానికి. అవి ఎప్పుడు కూడా మనకి ఇరిగిపోతూ ఉంటాయి, గట్టిగా పొట్టేసిన ఇటువంటి క్లాంపులు ఇలా ఇరిగిపోతూ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే మనకి ఇప్పుడు దీంతో ఐరన్తో ఇలా చేయిస్తారన్నమాట అండి. అది ఇబ్బంది ఏం లేదు, లైట్స్ వల్ల ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి మీకు సౌండ్ ఎలా ఉంది ఏంటనేది కూడా చూపిస్తాను, ఒకసారి అయితే చూద్దామండి. సో ఒకసారి స్టార్ట్ చేయరా? చూసారు కదండి, సింగిల్ స్టార్ట్లో మనకి జస్ట్ మనకి ఇలా తిప్పగానే మనకి వెంటనే స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్ ట్రబుల్స్ కానీ అటువంటిది ఏం లేదు. ఇంజిన్ సౌండ్ కూడా చాలా స్మూత్గా ఉంది. డీజిల్ ఇంజిన్ అండి ఇది, ఇబ్బంది ఏమీ లేదు. బండి కూడా చాలా బాగుంది, ఇంజిన్ సైడ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి మీకు అన్ని చూపిస్తాను నేను. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి కూడా ఏమన్నా మనకి గ్యాస్ ఏమైనా ఎత్తుతుందా లేకపోతే ఏంటన్నది అంతా కూడా చూపిస్తాను. సో దీని నుంచి మనకి ఇక్కడ నుంచి ఏమన్నా మనకి యాక్సిలేటర్ ఇచ్చినప్పుడు ఏమన్నా గ్యాస్ లాంటిది వచ్చిందంటే మనకి ఇంజిన్ ప్రాబ్లం ఉన్నట్టండి, లేకపోతే లేదు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఒకసారి ఒకసారి యాక్సిలేటర్ ఎవరా?
ఓకే, చూసారు కదండి, ఇంజిన్ సైడ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, బండి అయితే చాలా బాగుంది. చూసారు కదండి, టోటల్గా ఇంజిన్ సైడ్ కానీ డోర్లు కానీ గ్లాసులు కానీ మొత్తం అన్ని చూపించడం జరిగింది. బండి విధంగా చాలా బాగుందండి. మీకు ఏమన్నా పోలోలో డీజిల్ బండి కావాలని చాలా మంది అడిగారు. దాంట్లో మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుని మాట్లాడుకోవచ్చు. కస్టమర్ రేట్ వచ్చి మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మీరు డైరెక్ట్గా కారు చూసుకుంటే దాన్ని బట్టి రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. అంటే మనం వెస్ట్ బెంగాల్ కార్లు ఇచ్చినంత ఎక్కువ బార్గెనింగ్ అయితే ఏమి ఉండదు. జస్ట్ ఎందుకంటే ఏపీ బండే కాబట్టి ఇది మీకు మీకు జస్ట్ ఒక అటు ఇటులో కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, అంత మరీ ఎక్కువైతే ఉండదు. డైరెక్ట్గా కారు చూసుకుంటే రేటు కూడా మాట్లాడొచ్చండి. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ బండి, సెకండ్ ఓనర్. రీడింగ్ వచ్చేటప్పటికి ఎనభై నాలుగు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా మనకి నెక్స్ట్ ఇయర్ మనకి ఏడు నెలల వరకు అయితే ఉంది, ఇరవై రెండు వేల ఇరవై ఐదు. మీరు కారు చూసుకుంటే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. ఇదే కాకుండా మన దగ్గర ఇది కాకుండా మనకి వేరేగా పోలో కూడా ఒక మూడు ఉన్నాయండి. అది రెండు వేల పంతొమ్మిది వైట్ కలర్ బండి అయితే ఒక పెట్రోల్ కార్లో ఒక రెండు ఉన్నాయి. అలాగే మీకు రెండు వేల పదమూడు డీజిల్ బండి అయితే ఒకటి ఉందండి. అది వచ్చేసి రెండు ఎనభై చెప్తున్నాం. మీరు డైరెక్ట్గా ఒకసారి చూసుకుంటే మీరు డైరెక్ట్గా మనకి వేరే కార్స్ కూడా ఉన్నాయి. ఆ కార్స్ వీడియో కూడా మన ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను. ఒకవేళ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడొచ్చండి. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు మేము ముందుకు వస్తాను. Thank you, thank you so much.